పేరండి?
భవానీ అండి, వైకేడి భవానీ.
ఓకే. రెగ్యులర్గా వస్తుంటారా టెంపుల్కి?
పది గురువారం వస్తున్నాను.
ఓకే. ఎలా అనిపిస్తూ ఉంటుంది?
చాలా బాగుంది. saibaba అంటే నాకు చాలా ఇష్టం. చాలా చాలా బాగుంది. నాకు ఎంత ఇష్టం అంటే అంత ఇష్టం. ఒక రోజు రాకపోయినా నాకు చాలా బాగుంటుంది.
కొంచెం
ఏ రోజు రాకపోతే నాకు ఎంతో ఇంటికాడ ఎంతో పోగొట్టుకున్నట్టు అనిపిస్తుంది. ఒక వారం వచ్చేటప్పటికి ఎంత ఆనందం వస్తుందో నాకు, ఎంత బాగుంటుందో saibaba గుడి దగ్గర. గుడి దగ్గరికి వస్తుంటే నాకు ఎంతో బాగుంటుంది. ఇంటికాడ కూడా అంత బాగోదు. ఈ గుడి దగ్గర ఉంటే అంత బాగుంటుంది.
ప్రతి గురువారం వస్తూ ఉంటారా?
ప్రతి గురువారం వస్తాను మేడం.
సాయంత్రం కూడా వస్తారా? ఓన్లీ ఉదయమే వస్తారా?
ఉదయం వస్తాను మేడం.
ఓకే.
పన్నెండున్నర ఆ టైంలో వస్తాను.
ఓకే.
ఇప్పుడు ఒంటి గంట కల్లా భోజనాలకి ఆరు టైం అయితే నాకు కుదరదు మేడం, ఇంటికాడ చేసుకుని రావాలి కదా మేడం. అందుకని ఆరు అయిన తర్వాత వస్తాను మేడం.
లోకలేనా అండి మీరు? ఇక్కడేనా?
ఇక్కడే మేడం. మాది ఈ పశ్చిమ గోదావరి అండి, ఆంధ్ర.
ఆహా, ఆంధ్ర.
మేము ఇక్కడ జాబ్ వచ్చింది మా హస్బెండ్ అని ఇక్కడికి వచ్చాము మేడం.
ఓకే.
మాది యాదగిరి నగరం మేడం. ఇక్కడ ఇక్కడ మోరీ పక్కన టాబ్ సాయిబాబా టెంపుల్ ఉంటుంది మేడం, అక్కడ మా ఇల్లు. అక్కడి నుంచి వస్తాము.
ఈ ఆలయంకి వస్తేనే మీకు మంచిగా అనిపిస్తూ ఉంటుందా?
మంచిగా అనిపిస్తుంది.
ప్రతి గురువారం కంపల్సరీ వస్తారు.
ఒక వారం వచ్చినా ఒక వారం ప్రతి గురువారం అయితే వస్తాం మేడం.
ఓకే. ఎలా అనిపిస్తూ ఉంటుంది మీ ఇంట్లో బాబాకి వచ్చినప్పుడు మీకు ఎక్స్పీరియన్సెస్ కానీ ఉంటాయి కదా, ఏదైనా ఇది చేశాడు నాకు బాబా అని చెప్పి ఎలా అనిపిస్తుంది?
నాకు ఎంతో ఆనందంగా ఉంటుంది మేడం. నాకు ఎంతో బాగుంటుంది. నాకు పిల్లలు కావాలని కోరుకుంటూ వస్తాను మేడం నేను ఇక్కడ. నాకు పిల్ల అందరూ అంటున్నారు కదా నన్ను ఒక బిడ్డ నువ్వు మేడం saibaba అనుకుంటాను మేడం. అంతే మేడం.
Thank you so much అండి. మీరు అనుకుంది జరగాలి అనుకుంటున్నాం మేము కూడా.
కోరిక కూడా వస్తున్నాను మేడం నేను. ఆ కోరిక నెరవేరాలి. అప్పుడు saibaba అంటే నేను అసలు వదలను మేడం.
Thank you అండి.